నవ్యాంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రేపు జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో మంగళవారం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేల సమావేశం జరిగింది. విజయవాడలో tdp janasena bjp కూటమి శాసనసభాపక్ష భేటీ జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడిని ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా మూడు పార్టీలకు చెందిన 164 మంది ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే ఈ కార్యక్రమంలో ఓ ఇంట్రెస్టింగ్ సీన్ కనిపించింది. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశానికి Janasena అధినేత Pawan Kalyan, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా హాజరయ్యారు. వీరందరికీ వేదికపై కుర్చీలు ఏర్పాటు చేశారు. అయితే ఏపీకి కాబోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కోసం ప్రత్యేకంగా కుర్చీని సిద్ధం చేశారు. ఇక వేదిక మీదకు వచ్చే సమయంలో ఈ విషయాన్ని చంద్రబాబు గమనించారు. వెంటనే సిబ్బందితో ఈ విషయాన్ని చెప్పారు. కూటమి నేతలందరికీ ఒకే తరహా కుర్చీలు ఉండాలని, అంతా సమానమేనని వారికి స్పష్టం చేశారు. వెంటనే ఆ కుర్చీని తీసివేయించి మిగతా వారికి వేసిన కుర్చీనే ఉంచాలని సూచించారు. దీంతో సిబ్బంది ప్రత్యేక కుర్చీని వేదికపై నుంచి తీసేసి మిగతా వారికి ఏర్పాటు చేసినటువంటి సాధారణ కుర్చీని ఏర్పాటు చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. టీడీపీ శ్రేణులు ఈ వీడియోని షేర్లు చేస్తున్నారు. ఈ వీడియోని చూసిన నెటిజన్లు చంద్రబాబు సింప్లిసిటీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అలాగే బాబు గారి సంస్కారం ఇదంటూ టీడీపీ శ్రేణులు, అభిమానులు ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమి మున్ముందు కూడా కలిసికట్టుగా ఉంటుందా అంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో టీడీపీ సొంతంగా మెజారిటీని సాధించడంతో కూటమిలో ఐక్యత ఇలాగే ఉంటుందా అనే ప్రశ్నలు కూడా వినిపించాయి. అధికారాన్ని కైవసం చేసుకోవడానికి 88 మంది ఎమ్మెల్యేలు అవసరం కాగా టీడీపీ ఏకంగా 135 చోట్ల గెలుపొందింది. దీంతో ఎన్నికల తర్వాత కూడా టీడీపీ, బీజేపీ, Janasena ఐక్యత కొనసాగుతుందా అనే సందేహాలు నెట్టింట్లో వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కూటమిలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదనే సంకేతాలు ఇస్తూ చంద్రబాబు ఈ విధంగా చేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమిని నడిపించాల్సిన చంద్రబాబు తన చర్య ద్వారా పార్టీ శ్రేణులకు, నేతలకు కూడా ఓ రకంగా ఈ సందేహాన్ని ఇచ్చారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ సమావేశంలోనే ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును మూడు పార్టీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి. ఎన్డీఏ కూటమి శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు పేరును Pawan Kalyan ప్రతిపాదించగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమర్థించారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలందరూ చంద్రబాబును తమ నాయకుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.